మొట్టమొదలుగా Working Journalist of India Telangana శాఖ ఆధ్వర్యంలో ఈ శాఖలో సభ్యత్వం తీసుకొని చేరేందుకు వచ్చినటువంటి స్వేచ్ఛా పౌరులని జర్నలిస్ట్ మిత్రులందరికీ శిరస్సు వంచి స్వాగతం పలుకుతున్నాను. స్వాగతం, సుస్వాగతం. మా యొక్క స్వేచ్ఛను హరిస్తూ ప్రభుత్వాలు ఒక రకంగా ప్రభుత్వాల పైన పోరాటం చేస్తున్న మాకు లీడర్లని పెద్దతనంతో మా మీద పెత్తనం చేస్తున్నటువంటి ఈ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఏ యూనియన్ వ్యక్తులైనా కూడా కావచ్చు, ఏ యూనియన్ యొక్క అధ్యక్ష కార్యదర్శకు నేను ఒక హెచ్చరిక జారీ చేస్తున్నా, వారెవ్వరిని జర్నలిస్టుల మనోభావాలను కించపరిచే విధంగా వాళ్ళకి వార్నింగ్లు ఇస్తూ వాళ్ళకు మీ హక్కులు మీరు సాధించుకోలేరు, మా దగ్గర లేకపోతే, మేము లేకపోతే మీరు శూన్యం అనే యొక్క భావ నిర్మాణం చేసే క్రమంలో మీరు మాట్లాడే మాటలు ఇట్లా హద్దు అదుపులో పెట్టుకోలేకపోతే రాబోయే రోజుల్లో మా యొక్క కార్యాచరణ ప్రణాళికలతో మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రాబోతున్నాయని చెప్పి మీకు సవినయంగా విన్నవిస్తున్నాము. రండి, మీరు కలిసి పనిచేద్దాం. ఏ యూనియన్లు ఎక్కడున్నా కూడా మన ప్రాముఖ్యత ఒకటే, జర్నలిస్టుల యొక్క హక్కులను సాధించుకోవడం. ఆ సాధించుకునే క్రమంలో ఏ యూనియన్ అయినా పక్క వెళ్దాం, మనం ఒక సామూహిక కార్యాచరణ ప్రకటించుకొని ముందుకు వెళ్దాం. ఆ కార్యాచరణ లోపల అన్ని పక్కకు పెడదాం. చాలా రోజులుగా పెండింగ్ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, కోట్ల రూపాయల ఫండ్స్ గవర్నమెంట్ ఇస్తున్నది, ఎన్నో ఉచిత పథకాలు ఇస్తున్నది. అవన్నీ మనకు కాకుండా నీవు కాకుండా పోయినాయంటే మనము చిన్న చిన్నగా ఇక్కడ జిల్లాలలో మండలంలో మండల లెవెల్లో కూడా మనం సభ్యత్వం తీసుకొని ఆ మూర్ఖులను, ఆ చండశాసులను ఆ పైన నిర్మాణం చేసి కూర్చున్నటువంటి వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అక్కడ మన యొక్క సమస్యలకు మన యొక్క ఏవైతే సరైనటువంటి రిప్రజెంటేషన్ ఇవ్వకపోవడం కారణంగా మన లోపాలను వాళ్ళు గుర్తించి మనకు ఎలాంటి ఏదైతే మనం చే మనకు అధికారికంగా లభించాల్సిన ఏవైతే లభించాల్సిన ఏవైతే ఉన్నాయో లభించకుండా పోయిన కారణము ఈ యొక్క మూర్ఖపు యూనియన్ యొక్క కార్యాచరణ ప్రణాళిక. అట్లాంటి కార్యాచరణ ప్రణాళికలకు బద్దలు కొట్టి వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా రాబోయే రోజుల్లో కూడా గొప్ప కార్యాచరణ ప్రకటించబోతుంది. దానికి మన యొక్క మాకు బలం అండగా. ఇంకోటన్నా మీకు చెప్తున్నాను, నేను ఇక్కడ రైట్ వింగ్ లోపల ఒక యూనియన్ తయారు చేయాలని అనుకున్న ఇన్స్పిరేషన్ లోపల ముగ్గురు ముగ్గురు ఉన్నారు. నేను చూసుకున్నాను వీళ్ళు ఎట్లా ఫైట్ చేస్తున్నారు లెఫ్ట్ వింగ్ లోపల. కరుణాకరణ కూడా చూసి ఉంటే నేను ఏ రకంగా ఫైట్ చేస్తుండే, ఎట్లా ఉంటున్నారు, ఎట్లా పోతున్నారు అని. నిజంగా చెప్పాలంటే కరుణాకరణ ఉత్తర తెలంగాణ ఉత్తర తెలంగాణకు నిజంగా చెప్పాలనంటే మన జర్నలిస్టులకు ఒక రకమైనటువంటి మన అదృష్టమే కాదు, వారికి ఒక బిల్లు కూడా వేయొచ్చు మనము, మన బలము. అదేవిధంగా మనము ఇది ఢిల్లీ కేజ్రీవాల్కు కేజ్రీవాల్కి దండగా ఉన్నటువంటి మన ఏ పేరు అన్న పేరు మనం అనుకుంటాం కదా, కేజ్రీవాల్ కూడా ఒక రేజిని నిర్మాణం చేపించినటువంటి వ్యక్తి ఎవరనంటే అన్నా హజారే. ఉత్తర తెలంగాణకు అన్నా హజారే గారిని కూడా పిలవడంలో తప్పు తప్పులేదు కరుణాకరణను. ఆ విధంగా ప్రతి జర్నలిస్టుకు చిన్న విషయం కూడా క్లారిటీ, చిన్న విషయంలో కూడా కూర్చొని ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా కిందగా కూర్చొని మాట్లాడే ఆ యొక్క బలం ఉన్నటువంటి వ్యక్తి, ఆ ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మాకు అండగా దొరకడం, వారిని వారితో కలిసి కార్యాచరణ ప్రకారం ప్రకటిస్తూ రాబోయే రోజుల లోపల మనము ముందుకు వెళ్తాము. మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. మీరు కూడా ఇలాంటి యూనియన్ లోపల రావడం మా అందరికీ ఆనందదాయకము. అందరం కలిసి పనిచేద్దామనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్దాం. ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి రావికంటి శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా.
వేదిక ముందున్న మిత్రులు అందరికీ నమస్కారం. పవిత్రమైన పాత్రికేయ వృత్తిలో ప్రవేశించి దశాబ్దాలుగా కొనసాగుతున్న మీ అందరికీ ముందుగా అభినందనలు. ఈ వృత్తిలో ఏదో సాధిస్తామని, ఎంతో సంపాదిస్తామని, కోట్లు కూడా పెట్టుకుంటామని ఎవరు రాలేదు. మీరు మీరంతా సమాజం మీద ప్రేమతో వచ్చారు. నేను పుట్టిన గ్రామానికి, నేను పుట్టి పెరిగిన మండలానికి, నా జిల్లాకి, ఈ రాష్ట్రానికి, దేశానికి అంతో ఇంతో నా వంతు సహకారం అందించాలి, సాయం అందించాలి, సేవ అందించాలనేటువంటి ఒక మనసులో సంకల్పం లేకపోతే మీరు ఈ వృత్తిలోకి రారు. ఈ వృత్తిలోకి వచ్చి కొద్ది రోజులు చూసిన తర్వాత ఇక డబ్బులు ఏమి గిట్టుబాటు కాకపోయినా సరే, ఏమీ రాకపోయినా సరే ఇదే వృత్తిని పట్టుకొని ఉంటున్నారంటే సమాజం పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధి మాత్రమే కారణము. అందుకోసం దశాబ్దాలుగా మీరు సమాజ సంక్షేమం కోసం పాటుపడుతున్నందుకు ముందుగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. మీరు ఈ వృత్తిలో కొనసాగుతూ మరింత వెలుగును పంచాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
రకరకాల ఒత్తిళ్లను ఎదుర్కొంటూ, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ మరి వామపక్ష తీవ్రవాదానికి, నక్సలిజానికి గడ్డగా మరి ఒక కేంద్రంగా ఉన్నటువంటి ఈ ఉత్తర తెలంగాణ కరీంనగర్ తూర్పు ప్రాంతం నుంచి, దక్షిణ ప్రాంతం నుంచి మరి ప్రాణాలకు తెగించి పోరాడినటువంటి ఎంతో మంది జర్నలిస్టులు ఇక్కడ ఉన్నారు. కిడ్నాప్ అయ్యారు, హత్యకు గురయ్యారు. మరి ఈ ప్రాంతం అయినా నిలబడి కలబడి కలంతో మీరు జలిపిస్తున్నటువంటి అక్షరాలు ఇప్పటికీ చైతన్య రేఖలు, మరి చైతన్యపు వెలుగులు మీరు ప్రసరింపజేస్తున్నారు. మరి ఇందాక కృపాకర్ గారు అన్నట్టు వెలుగులు ప్రసరింపజేస్తున్న దీపం కింద ఉన్న చీకట్లాగా మీ కుటుంబాల్లో కష్టాలున్నాయి. మరి కరుణాకర్ గారిని చూడండి, ముప్పై సంవత్సరాలుగా పాత్రికేయుడు. మరి వారు ఈరోజు ఎలా ఉన్నారు, వారు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంపాదించారో వారిని చూసి అర్థమైపోతుంది. అంటే ఒక జీవితాన్ని త్యాగం చేసి ఇతరుల కోసం అంకితం చేసి తనతో పాటు కాకుండా తన తోటి పాత్రికేయుల కోసం కూడా మరి జీవితాన్ని ధారపోస్తున్నటువంటి కరుణాకర్ గారు ముప్పై దశాబ్దాల ఉద్యమం తర్వాత కూడా, ఉద్యమం ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత వారు మరి యూనియన్ల పేరుతో జరుగుతున్న దానికి ప్రత్యక్ష సాక్షి, ప్రత్యక్ష నిదర్శనం. మరి ఈరోజు ఈ వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా ఆవిర్భావానికి అవసరం ఏమొచ్చింది, ఇందులో చేరడం ఎందుకు చేరాలి అన్నదానికి మరి వారు ఒక సమయోచితమైనటువంటి అవసరమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ముందుగా వారిని అభినందిస్తున్నాను. వారితో పాటు వారంటే అభిమానంతో మరి వారితో కలిసి నడవడానికి నిర్ణయం తీసుకున్న మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను, మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా భారతీయ మజ్దూర్ సంఘ్కి అనుబంధంగా దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఉంది. పదహారు రాష్ట్రాల్లో కార్యకలాపాలు కొనసాగిస్తుంది. అందులో భాగంగా ఒక సంవత్సరం నుంచి తెలంగాణలోనూ కార్యకలాపాలు మొదలయ్యాయి. మరి ఇప్పుడిప్పుడే జిల్లాలకు విస్తరిస్తూ ఉంది, సభ్యత్వాన్ని పెంచుకుంటా ఉంది. మరి జర్నలిస్టుల సమస్యల పట్ల జాతీయ స్థాయిలో సరైనటువంటి దృక్పథం, సరైనటువంటి ప్రణాళిక, ఒక ఆలోచనతో మరి ముందుకు సాగుతోంది. మరి భారతీయ మజ్దూర్ సంఘ్ అనుబంధం అంటున్నారు, ఇది మరి కేంద్ర ప్రభుత్వానికి మరి వ్యతిరేకంగా పోరాడగలదా అని చెప్పేసి ఒకరిద్దరు మిత్రులు అన్నారు. ప్రభుత్వం ఏదున్నా సరే జర్నలిస్టుల హక్కుల విషయంలో రాజీ పడేది లేదు. మనకు అవసరమైనటువంటి దాన్ని ప్రభుత్వం ముందుకు తీసుకుపోవడానికి, వారిపై ఒత్తిడి చేయడానికి మన వంతుగా వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా నిరంతరం కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను.
కరీంనగర్ నా గడ్డ, నేను పుట్టిన గడ్డ, మా రాణా ప్రతాప్ పుట్టిన గడ్డ, మా నందనం గోపా గారు, అనిల్ దేశాయ్ అందరూ ఈ గడ్డ నుంచి వచ్చిన వాళ్ళనే. ఇక్కడి నుంచి ఏదైతే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి నిండినట్టుగానే ఈ వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమానికి కూడా ఇక్కడ కొత్త చైతన్యాన్ని తీసుకురాబోతున్నాను. ఇక్కడ మీ అందరి సహకారంతో మీకు ప్రత్యర్థి యూనియన్ల మరి ఆటలు కట్టించబోతున్నామని చెప్పేసి మీ అందరినీ సాక్షిగా మనవి చేస్తాం. ఇక ఏకఛత్రాధిపత్యం చెల్లదు. ప్రజాస్వామ్యయుతంగా మరి మీ అందరి ఆలోచనలను కలబోసుకొని కార్యాచరణ రూపొందించుకొని మీ హక్కుల కోసం, మన హక్కుల కోసం మనం అందరం కలిసి పోరాడదాం. ప్రతి చిన్న సమస్యను ఎక్కడ పరిష్కరించాలో అక్కడ పరిష్కరించుకుందాం. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మొదలుకొని కేంద్ర ప్రభుత్వం వరకు మన ప్రతి ప్రతి సమస్య మీద పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరందరూ మాతో కలిసి రావాలని కోరుతున్నాను. అట్లాగే ఇక్కడ మీకు రవిశంకర్ గారి గురించి నేను పరిచయం చేస్తాను. వారు ముప్పై ఐదు సంవత్సరాలుగా భారతీయ మజ్దూర్ సంఘంలో ఉన్నారు. ఈ రోజు వారు ఇక్కడ కరీంనగర్కి వచ్చారు. అఖిల భారత స్థాయిలో భారతీయ మజ్దూర్ సంఘానికి కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ యూనియన్ కి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. నెలలో ఇరవై రోజుల పాటు దేశంలోని వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఎప్పటికీ ఏదో ఒక రాష్ట్రంలో, మధ్యప్రదేశ్లో, ఆ తర్వాత జార్ఖండ్లో, బీహార్లో, హర్యానాలో, పంజాబ్లో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. వారు వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా రాష్ట్రంలో కాలు ఉండడానికి, ఇక్కడ సభ్యత్వాలను ముమ్మరం చేయడానికి ఉన్నటువంటి ప్రేరణ శక్తి వారు ఈ రోజు మన కోసం సమయం ఇచ్చి ఇక్కడ దాకా వచ్చినందుకు వారికి స్వాగతం పలుకుతున్నాను. వారి మార్గదర్శనంలో మరింత ముందుకెళ్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు సంబంధించి మరి ఒక ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతర కార్యకర్తగా పనిచేస్తున్న వారి వారి ఇక్కడ రావడం మన అదృష్టం. వారి సందేశాన్ని మనం వినబోతున్నాం. వారికి నమస్సులు. అట్లాగే బిఎన్ఎస్ రాష్ట్ర కార్యదర్శి గారు కూడా ఇక్కడికి వచ్చారు, శ్రీనివాస్ గారు. మరి వారు కూడా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. వారి మార్గదర్శనం కూడా మాకు కావాలి. అట్లాగే ఇక్కడికి మన శంకరయ్య గారు వచ్చారు, గాజుల రవీందర్ గారు వచ్చారు, మాలిశెట్టి గోపాల్ గారు వచ్చారు, అనంతాచారి గారు వచ్చారు. వీరు జర్నలిస్టులు కాకుండా కూడా జర్నలిస్టుల పట్ల ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు వాళ్ళంతా కూడా వారంతా కూడా ఇక్కడికి వచ్చారు. మరి మనకు అండగా నిలవడానికి వారికి కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. మా జర్నలిస్టు ప్రపంచానికి అండగా నిలవాల్సిందిగా కోరుతున్నాను. శంకరయ్య గారు మరి ఇక్కడ మాకు సలహాలు అందించాల్సిందిగా కోరుతున్నాను. మరొకసారి మీ అందరికీ అభినందనలు చేస్తూ డబ్ల్యూజేఐలోకి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి జై.